నిజంగా ఇన్స్ట్రక్షన్స్ ఎందుకు ఇవ్వాల్సి వస్తుంది మేడం? అంటే ఏం దాస్తున్నారు స్కూల్లో? ఏం ఏం దా ఏం దాయాలనుకుంటున్నారు? పబ్లిక్ దృష్టికి రాకుండా ఏం దాయాలనుకుంటున్నారు మీరు?
లోపలికి పోమం మేడం.
లోపలికి మేము క్లాసెస్లోకి పోతామని చెప్తలేము కదా మేడం. అక్కడ గ్రౌండ్ దగ్గరికి వెళ్తాం విద్యార్థులు. Any anyhow it is a lunch time.
లేదు కదా సార్,
పెన్షన్ పెన్షన్ మాట కాదు సార్, ఎందుకంటే మాకు మా హయ్యర్ అఫీషియల్స్ ఏం ఆర్డర్ ఇచ్చిందో ఆర్డర్ ఫాలో కావడం మా బాధ్యత.
మేము స్టూడెంట్ దగ్గర పోదాం. అలా సమస్యలు ఏమైనా ఉంటే వాట్సాప్ పెట్టమాట.
రాజకీయం చేసుడు, స్లోగన్లు చేసుడు ఏముండవు.
ఏం లేవు సార్, ఎవరిని అలౌ చేయొద్దని చెప్పేసి మాకు ఆర్ఎల్సీ మేడం చెప్పింది.
ఇప్పుడు వాళ్ళు చెప్తారు సార్, ఇప్పుడు మేము విద్యార్థి సంఘ
అంటే మాకు మేము ఆర్ఎల్సీ మేడంని
ఆపలేరు గురుకుల బాటను.
ఆపలేరు, ఆపలేరు.
లేదు సార్. అరే మా హక్కును ఎట్లా కాల రాస్తారు సార్ మీరు?
మా మా హయ్యర్ ఆఫీసర్.
మా హక్కును ఎట్లా కాల రాస్తారు? హెల్ప్ లైన్ నెంబర్ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే హెల్ప్ లైన్ నెంబర్ మేము పెట్టినామో ఆ హెల్ప్ లైన్ నెంబర్ విద్యార్థులతో విదితం చేద్దాం, వాళ్ళకి పరిచయం చేసి అక్కడ నోటీస్ బోర్డులు అతికిద్దాము, ఇక్కడ ఏమైనా ఇష్యూస్ ఉంటే అవి తీసుకుందాం, కలెక్ట్ చేసుకుందాం అనే ఉద్దేశంతో మేము ఇవాళ సదుద్దేశంతో వస్తే మళ్ళీ ఇక్కడ ప్రిన్సిపాల్ గారు ఆర్ఎం గారు ఆదేశాల మీదుగా పోలీసులను పిలిపించి అన్యాయంగా అక్రమంగా గేట్ దగ్గరే ఆపిచ్చి లోపలికి మమ్మల్ని విద్యార్థులను కలవనీయకుండా చేస్తున్నారు. ఒకటే విషయం నేను అడుగుతున్నా ఇక్కడ జిల్లా అధికారులను, ఎందుకు మూడు రోజుల నుంచి మమ్మల్ని విద్యార్థులను కలవనీయకుండా చేస్తున్నారు? ఎందుకు? ఏం దాయాలనుకుంటున్నారు? ఏమున్నాయి లోపలని మమ్మల్ని పోయి మమ్మల్ని కానీ మీడియాని కానీ మా ద్వారా వచ్చే మీడియాని కానీ లోపల అలో చేస్తలేరు ఎందుకు? ఎందుకంటే మొన్న మేము Utnoor boys high school minority residential స్కూల్లో పోయి చూస్తే వాటర్ ఇన్ఫెక్షన్ వల్ల రెండు వందల ముప్పై మంది ఉంటే నూట తొంభై మందికి పైగా తీవ్రమైన స్కిన్ డిసీజెస్తో బాధపడుతున్నారు. అతి తీవ్రమైన, ఒక్కొక్కరికి మెడ దగ్గర నుంచి మొదలు పెడితే కాళ్ళ మోకాళ్ళ వరకు స్కిన్ ఇన్ఫెక్షన్ ఉన్నది. ఆ విషయం ప్రిన్సిపాల్ దృష్టికి తీసుకెళ్తే ప్రిన్సిపాల్ వెంకటరత్నం ప్రిన్సిపాల్ వెంకటరత్నం గారి ఉట్నూరు బాయ్స్ హై స్కూల్ వెంకటరత్నం గారి దృష్టికి తీసుకెళ్తే ఆయన ఏం పట్టనట్టు మాకు జవాబిచ్చి విద్యార్థులు ఏదైనా సమస్య ఆ విషయం మీద వెళ్తే వికెట్లతో కొట్టే రోజులు విద్యార్థులు మాకు చెప్పిన విషయాలు. ఇటువంటి విషయాలు బయటపడతాయి, ప్రభుత్వ అసమర్థత బయటపడుతుంది, ప్రభుత్వ ద్వంద్వ వైఖరి బయటపడుతుంది, ప్రభుత్వ గురుకులాల మీద ప్రభుత్వ నిర్లక్ష్యం బయటపడుతుంది అనే ఉద్దేశంతో ఈరోజు ఒక విద్యార్థి సంఘ నాయకులను, బీఆర్ఎస్ నాయకులను, టీఆర్ బీఆర్ఎస్ పార్టీ అందరినీ లోపల అలో చేస్తలేరు. ఎందుకంటే మొన్నటి వరకు లేనివి, మొన్నటి వరకు ఏ ఎక్కడ కూడా ఏ విద్యార్థి సంఘమైనా విద్యార్థుల దగ్గరికి వెళ్తుంది, హాస్టల్లో ఏమున్నాయి, అవసరమైతే వాళ్ళ దగ్గర భోజనం చేసి ఎట్లున్నది భోజనం క్వాలిటీ ఎట్లున్నది, మెస్ ఛార్జీలు వస్తున్నాయా వస్తలేవా, హాస్టల్ నిద్రలు కూడా చేసిన రోజులు ఉన్నాయి కదా. నేను అడుగుతున్నా వాళ్ళ అధికారంలో ఉన్న ఎన్ఎస్యూఐ రాష్ట్ర అధ్యక్షుడు బల్మూరి వెంకట్ని, మీరు మా ప్రభుత్వం ఉన్నప్పుడు, మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎన్నిసార్లు హాస్టల్ నిద్రలు చేయలేదు? ఆ రోజు మేము ఇట్లనే ఆపగలిగినామా? ఎందుకంటే అది ఒక విద్యార్థి సంఘానికి ప్రజాస్వామిక హక్కు, ఆ హక్కును మీరు కారాలేస్తున్నారు. ఎన్ని రోజులని ఇట్లా జరుగుతుంది? ఎందుకు ఈ రోజు మా బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షుడు ధరణి రాజేష్ని ఉట్నూరులో అరెస్ట్ చేసిండ్రు? నిన్న మమ్మల్ని ఇచ్చోడాల అరెస్ట్ చేస్తారు, ఇచ్చోడాల నాలుగు గంటలకు విడుదల చేస్తారు కేసులు బుక్ చేసి. ఇచ్చోడ నుంచి మా ధరణి రాజేష్ ఉట్నూరుకి వెళ్ళంగానే బస్సు దిగంగానే మళ్ళీ అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ పట్టుకుపోతారు. పోలీస్ స్టేషన్ పట్టుకుని రాత్రి ఇంటికి పంపిస్తారు. మళ్ళీ వాళ్ళు తెల్లవారుజామున ఏడు గంటలకు వచ్చి మళ్ళీ అరెస్ట్ చేస్తారు. ఎందుకు ఇంత భయం బీఆర్ఎస్వి అంటే? రేవంత్ రెడ్డికి ఎందుకు ఇంత భయపడుతున్నాడు? ఏం బయటపడతాయని? జై తెలంగాణ, జై తెలంగాణ.
జై జై తెలంగాణ, జై జై తెలంగాణ.